అందరికీ నమస్కారం. AZ NEWS 999కి స్వాగతం. ప్రతిక్షణం సంచలనం వార్త మీ ముంగిట. దేశ విదేశాల నుండి మీ ఊరి వరకు, రాజకీయం నుండి క్రీడల వరకు ఎప్పటికప్పుడు తాజా వార్తలు, విశ్లేషణలు మరియు ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AZ NEWS 999. ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. తద్వారా మా ప్రతి అప్డేట్ మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ రోజు జనవరి 18, 2026 ఆదివారం ఉదయం సమగ్ర వార్తా విశేషాలు మీకోసం. ఈ రోజుటి టాప్ 20 ప్రధాన వార్తలు. పల్నాడులో వైఎస్సార్సీపీ కార్యకర్త హత్యపై జగన్ ఆగ్రహం. పల్నాడు జిల్లాలో జరిగిన వైఎస్సార్సీపీ కార్యకర్త హత్య ఘటన రాష్ట్రవ్యాప్తంగా కలకలం రేపింది. ఈ ఘటనపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని, ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడటంలో విఫలమైందని ఆయన మండిపడ్డారు. బాధిత కుటుంబానికి పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. పోలీసులు నిష్పక్షపాతంగా విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. గ్రీన్ అమ్మోనియా ప్లాంటుకు కాకినాడలో భూమిపూజ. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక రంగానికి ఊతమిచ్చేలా కాకినాడలో భారీ ప్రాజెక్టుకు అడుగులు పడ్డాయి. దాదాపు 13,000 కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటు చేయనున్న గ్రీన్ అమ్మోనియా యూనిట్కు ముఖ్యమంత్రి Chandrababu Naidu మరియు ఉప ముఖ్యమంత్రి భూమిపూజ నిర్వహించారు. ఈ ప్రాజెక్టు ద్వారా వేలాది మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని, పర్యావరణహిత ఇంధన ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ కీలక పాత్ర పోషిస్తుందని ప్రభుత్వం వెల్లడించింది. ఢిల్లీ వేదికగా తెలుగు రాష్ట్రాల అధికారుల కీలక భేటీ. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల మధ్య నదీ జలాల నిర్వహణ మరియు ఇతర పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 30న ఢిల్లీలో ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారులు సమావేశం కానున్నారు. కృష్ణా, గోదావరి జలాల పంపిణీ, సాగర్, ఎడమ కాలువ అంశాలపై ప్రధానంగా చర్చించే అవకాశముంది. కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో జరగనున్న ఈ సమావేశంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. జ్ఞాన కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దుతాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గ్లోబల్ నాలెడ్జ్ హబ్గా మార్చడమే తమ లక్ష్యమని ముఖ్యమంత్రి Chandrababu Naidu పునరుద్ఘాటించారు. విద్యా విధానంలో సమూల మార్పులు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల ఏర్పాటు ద్వారా యువతకు అంతర్జాతీయ స్థాయి అవకాశాలు కల్పిస్తామని తెలిపారు. అమరావతిని విద్యా ఉద్యోగ కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేక ప్రణాళికలు రచిస్తున్నట్లు పేర్కొన్నారు. ట్రంప్ సుంకాల హెచ్చరికతో అంతర్జాతీయ మార్కెట్లలో ఆందోళన. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న తాజా నిర్ణయం ప్రపంచ వాణిజ్యాన్ని కుదిపేస్తోంది. గ్రీన్లాండ్ కొనుగోలు ప్రతిపాదనను వ్యతిరేకించిన 8 ఐరోపా దేశాలపై భారీగా సుంకాలు, టారిఫ్ బాంబు విధిస్తామని ట్రంప్ హెచ్చరించారు. ఈ నిర్ణయం పట్ల బ్రిటన్, ఫ్రాన్స్ తదితర దేశాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఇది అంతర్జాతీయ సంబంధాలను దెబ్బతీస్తుందని ఆందోళన వ్యక్తమవుతోంది. రిపబ్లిక్ డే వేడుకలకు EU అధినేతలు ముఖ్య అతిథులు.
భారత 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు యూరోపియన్ కౌన్సిల్ మరియు యూరోపియన్ కమిషన్ అధ్యక్షులు ముఖ్య అతిథులుగా హాజరుకానున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆహ్వానం మేరకు వారు ఈ వేడుకల్లో పాల్గొంటారని విదేశాంగ శాఖ అధికారికంగా ప్రకటించింది. భారత్, యూరోపియన్ యూనియన్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసే దిశగా ఈ పర్యటన సాగనుంది. ఎన్టీవీ జర్నలిస్టుల అరెస్టుపై సర్వత్రా నిరసన. తెలంగాణలో ఎన్టీవీ జర్నలిస్టులను పోలీసులు అరెస్ట్ చేయడంపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో పాటు పలువురు జర్నలిస్టు సంఘాల నేతలు తీవ్రంగా స్పందించారు. ఇది పత్రికా స్వేచ్ఛపై దాడిగా అభివర్ణించారు. ప్రజాస్వామ్యంలో మీడియా గొంతు నొక్కడం సరికాదని, వెంటనే వారిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టమైన వివరణ రావాల్సి ఉంది. మహిళల ప్రీమియర్ లీగ్లో ఆర్సీబీ జైత్రయాత్ర. మహిళల ప్రీమియర్ లీగ్ WPL 2026 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు RCB జట్టు అద్భుత ప్రదర్శన చేస్తోంది. స్మృతి మంధాన నాయకత్వంలోని ఆర్సీబీ వరుసగా నాలుగో విజయాన్ని నమోదు చేసింది. ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచింది. స్మృతి మంధాన అర్ధ సెంచరీతో ఆకట్టుకుంది. అండర్-19 ప్రపంచకప్లో భారత్ సంచలన విజయం. అండర్-19 క్రికెట్ ప్రపంచకప్లో భారత యువ జట్టు బంగ్లాదేశ్పై థ్రిల్లింగ్ విక్టరీ సాధించింది. వర్షం కారణంగా డక్వర్త్ లూయిస్ పద్ధతిలో జరిగిన ఈ మ్యాచ్లో భారత్ 18 పరుగుల తేడాతో గెలుపొందింది. బౌలర్ విహాన్ మల్హోత్రా అద్భుతమైన స్పెల్తో బంగ్లాదేశ్ బ్యాటింగ్ లైనప్ను కుప్పకూల్చి భారత్కు విజయాన్ని అందించాడు. 2027 నాటికి బ్లాక్ చైన్ టెక్నాలజీతో భూ సర్వే. ఆంధ్రప్రదేశ్లో భూ వివాదాలకు శాశ్వత పరిష్కారం చూపేందుకు ప్రభుత్వం వినూత్న నిర్ణయం తీసుకుంది. 2027 నాటికి రాష్ట్రవ్యాప్తంగా బ్లాక్ చైన్ మరియు QR code ఆధారిత భూ సర్వేను పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీనివల్ల రికార్డుల ట్యాంపరింగ్కు అడ్డుకట్టపడుతుందని, యజమానులకు తమ ఆస్తులపై పూర్తి భద్రత ఉంటుందని ముఖ్యమంత్రి తెలిపారు. విజయ్ హజారే ట్రోఫీ ఫైనల్కు సౌరాష్ట్ర. దేశవాళీ క్రికెట్ టోర్నీ విజయ్ హజారే ట్రోఫీలో సౌరాష్ట్ర జట్టు ఫైనల్కు దూసుకెళ్లింది. సెమీఫైనల్లో విశ్వరాజ్ జడేజా అజేయ సెంచరీతో 165 పరుగులు చెలరేగడంతో సౌరాష్ట్ర భారీ స్కోరు సాధించింది. ముంబైతో జరిగిన మ్యాచ్లో సౌరాష్ట్ర ఆధిపత్యం ప్రదర్శించి టైటిల్ పోరుకు అర్హత సాధించింది. ఫైనల్ మ్యాచ్పై క్రీడాభిమానుల్లో ఆసక్తి నెలకొంది. ఇండిగో ఎయిర్లైన్స్కు భారీ జరిమానా. విమానయాన సంస్థ ఇండిగోకు Directorate General of Civil Aviation DGCA భారీ షాక్ ఇచ్చింది. నిబంధనలకు విరుద్ధంగా విమానాలను రద్దు చేసినందుకుగాను దాదాపు 22 కోట్ల రూపాయల జరిమానా విధించింది. ప్రయాణికులకు సరైన సమాచారం ఇవ్వకుండా, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా విమానాలను రద్దు చేయడంపై DGCA serious అయ్యింది. హోప్ ఐలాండ్లో శాటిలైట్ లాంచింగ్ ఫెసిలిటీ.
కాకినాడ బేలోని హోప్ ఐలాండ్లో శాటిలైట్ లాంచింగ్ సదుపాయాన్ని ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అంతరిక్ష పరిశోధన రంగంలో ప్రైవేట్ భాగస్వామ్యాన్ని ప్రోత్సహించే చర్యల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. దీనివల్ల కాకినాడ ప్రాంతం టెక్నాలజీ హబ్గా మారే అవకాశం ఉందని నిపుణులు భావిస్తున్నారు. బంగారం ధరల్లో భారీ పెరుగుదల. సంక్రాంతి పండుగ ముగిసినా బంగారం ధరలు మాత్రం తగ్గడం లేదు. అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చితి, డాలర్తో రూపాయి మారకం విలువ వంటి కారణాలతో బంగారం ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. హైదరాబాద్, విజయవాడ మార్కెట్లలో 22 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 1,30,000 రూపాయలు దాటినట్లు బులియన్ మార్కెట్ వర్గాలు తెలిపాయి. పాలమూరుకు అన్యాయం చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వమే. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy మహబూబ్నగర్ పర్యటనలో గత ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి అన్యాయం చేసింది బీఆర్ఎస్ పాలనలోనే అని విమర్శించారు. తమ ప్రభుత్వం పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి రైతాంగానికి సాగునీరు అందిస్తుందని హామీ ఇచ్చారు. అమెరికాలో మంచు తుఫాను బీభత్సం. అమెరికాలోని పలు రాష్ట్రాలను మంచు తుఫాను వణికిస్తోంది. ఉష్ణోగ్రతలు మైనస్ డిగ్రీలకు పడిపోవడంతో జనజీవనం స్తంభించిపోయింది. గ్రేట్ లేక్స్ మరియు ఈశాన్య ప్రాంతాల్లో భారీగా హిమపాతం నమోదైంది. విమాన సర్వీసులు రద్దు కావడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు ప్రజలను అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఆర్టీఐ కార్యకర్త అరెస్ట్. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఎంపీని బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నించిన ఆర్టీఐ కార్యకర్తను పోలీసులు అరెస్ట్ చేశారు. సమాచార హక్కు చట్టం ద్వారా సేకరించిన వివరాలతో 5 కోట్ల రూపాయలు డిమాండ్ చేశాడన్న ఆరోపణలపై ముంబైకి చెందిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. సంక్రాంతి కోడిపందాల్లో ఘర్షణలు. సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన కోడిపందాల బరుల వద్ద పలుచోట్ల ఘర్షణలు చోటు చేసుకున్నాయి. పందెం డబ్బుల విషయంలో జరిగిన గొడవల్లో క్యాషియర్లపై దాడి చేసిన ఏడుగురిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. పండుగ పేరుతో జూదం, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. అనంతపురంలో భారీ సోలార్ ప్రాజెక్టు. అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేస్తున్న 400 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టు పనులు వేగంగా జరుగుతున్నాయి. ఏసీఎంఈ, ఏకేఎంఈ గ్రూప్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టుకు బ్యాటరీ స్టోరేజీ సదుపాయం కూడా ఉండటం విశేషం. 3,000 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన ఈ ప్రాజెక్టు 2026 నాటికి పూర్తిస్థాయిలో అందుబాటులోకి రానుంది. నల్గొండ అభివృద్ధిపై మంత్రి కోమటిరెడ్డి హామీ. హైదరాబాద్ తరహాలో నల్గొండను కూడా అభివృద్ధి చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి స్పష్టం చేశారు. మౌలిక వసతుల కల్పన, సుందరీకరణ పనులకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్ మరియు ప్రతిపక్ష పార్టీల వార్తలు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మరియు ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. పల్నాడు హింసాత్మక ఘటనలపై ఇరు పార్టీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలపై ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. పాలమూరు ప్రాజెక్టు విషయంలో క్రెడిట్ వార్ నడుస్తోంది. కేంద్రంలో ట్రంప్ నూతన విదేశాంగ విధానాలు భారత్పై ఎలాంటి ప్రభావం చూపిస్తాయనే దానిపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.
మహారాష్ట్రలో మహాయుతి కూటమి స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించడం ఎన్డీఏ కూటమిలో ఉత్సాహాన్ని నింపింది. ఢిల్లీలో ఆప్ మరియు కేంద్ర ప్రభుత్వం మధ్య గురు తేజ్ బహదూర్ మెమోరియల్ విషయంలో వివాదం రాజుకుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యాంశాలు. టాప్ 10. గ్రీన్ అమ్మోనియా ప్లాంట్కు శంకుస్థాపనతో పారిశ్రామిక వర్గాల్లో హర్షం. అమరావతిలో ల్యాండ్ పూలింగ్ స్కీంపై సిపిఐ నేత నారాయణ విమర్శలు, రైతులకు అన్యాయం జరగకూడదని డిమాండ్. నెల్లూరు జిల్లాలో సముద్రంలో స్నానానికి వెళ్లి నలుగురు యువకులు గల్లంతు, విషాదఛాయలు. కాటన్ క్యాండీ, పీచు మిఠాయి విక్రయాలపై ఫుడ్ సేఫ్టీ అధికారుల నిఘా, రసాయనాలు వాడుతున్నారన్న అనుమానంతో దాడులు. టీడీపీ నాయకుడి మృతి పట్ల మంత్రులు, పార్టీ శ్రేణుల సంతాపం. రాష్ట్రవ్యాప్తంగా ఘనంగా ముగిసిన సంక్రాంతి సంబరాలు, సొంతూళ్లకు వెళ్లినవారు తిరిగి పయనం. విశాఖ, కాకినాడ పోర్టుల అభివృద్ధికి కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తున్న ప్రభుత్వం. పాము కాటుకు గురైన వ్యక్తి పామును చంపి దానితో సహా ఆసుపత్రికి వెళ్లిన వింత ఘటన. వాలంటీర్ల వ్యవస్థ ప్రక్షాళన దిశగా ప్రభుత్వం అడుగులు, కొత్త మార్గదర్శకాలు వచ్చే అవకాశం. ఎన్టీఆర్ జిల్లాలో మహిళా పారిశ్రామికవేత్తల తయారీకి 5,000 మందికి శిక్షణ ఇవ్వనున్నట్లు కలెక్టర్ ప్రకటన. తెలంగాణ ముఖ్యాంశాలు. టాప్ 10. ఢిల్లీలో జరగనున్న జలాల భేటీకి తెలంగాణ నీటిపారుదల శాఖ అధికారులు సన్నద్ధం. మీడియా స్వేచ్ఛను హరించేలా జర్నలిస్టుల అరెస్టులు ఉండకూడదని ప్రతిపక్షాల డిమాండ్. మున్సిపల్ చైర్పర్సన్ల రిజర్వేషన్ల ఖరారు, ఆశావాహుల సందడి. సూర్యాపేట జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ప్రధానోపాధ్యాయులు మృతి, విద్యాశాఖలో విషాదం. హైదరాబాద్లో వాయు కాలుష్యంపై ఆందోళన, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ AQI పెరిగే అవకాశం. మోడల్ స్కూల్స్లో ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదల, విద్యార్థుల నుంచి దరఖాస్తుల స్వీకరణ. హైదరాబాద్లో ఒంటరిగా వెళ్తున్న మహిళపై ఆకతాయిల దాడి, భద్రతపై ప్రశ్నలు. నకిలీ ఏజెంట్ల మోసాలపై పోలీసులు అప్రమత్తం, విదేశీ ఉద్యోగాల పేరుతో మోసపోవద్దని సూచన. మిసెస్ ఇండియా విజేతగా నిలిచిన తెలంగాణ మహిళకు పలువురి అభినందనలు. రాష్ట్రంలో చలి తీవ్రత తగ్గుముఖం, పగటి ఉష్ణోగ్రతలు పెరుగుతున్నట్లు వాతావరణ శాఖ వెల్లడి. దినపత్రికల ప్రధాన శీర్షికలు. సాక్షి టాప్ 5. 1. ట్రంప్ టారిఫ్ బాంబ్, ఐరోపా దేశాలపై అమెరికా ఆంక్షల అస్త్రం. 2. దొరికింది దోచుకో, గత ప్రభుత్వ హయాంలో ఇసుక, గనుల దోపిడీపై ప్రత్యేక కథనం. 3. సొంత నేతలపైనే దాడులు, టీడీపీలో అంతర్గత కుమ్ములాటలపై విశ్లేషణ. 4. రవితేజ విజ్ఞప్తి, తన సినిమా విషయంలో ఫ్యాన్స్కు రవితేజ చేసిన సూచనలు. 5. మహిళలకు ఫ్రీ బస్సు, తమిళనాడులోనూ పురుషులకు ఫ్రీ బస్సు అంటూ వస్తున్న వార్తల్లో నిజమెంత? Fact check. ఈనాడు మరియు ఇతర ప్రధాన పత్రికలు. టాప్ 5. 1. నవ్యాంధ్రకు నాలెడ్జ్ హబ్, సీఎం చంద్రబాబు విజన్ డాక్యుమెంట్పై ప్రత్యేక కథనం. 2. కాకినాడకు కొత్త కళ, భారీ పెట్టుబడులతో తీర ప్రాంత అభివృద్ధి. 3. ఆకాశమే హద్దుగా బంగారం, సామాన్యుడికి అందని ద్రాక్షగా మారుతున్న పసిడి. 4. క్రీడా భారతం, అండర్-19 మహిళల క్రికెట్లో భారత జట్ల జైత్రయాత్ర. 5. రాజధాని రణం, అమరావతి పనుల్లో వేగం పెంచిన ప్రభుత్వం.
అంతర్జాతీయ ముఖ్యాంశాలు టాప్ 5. 1. గాజా శాంతి చర్చలు. ట్రంప్ ఏర్పాటు చేసిన బోర్డుపై ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అభ్యంతరం. 2. అమెరికా సిరియా ఉద్రిక్తతలు. సిరియాలో ఐసిస్ లీడర్పై అమెరికా దాడులు. 3. తైవాన్పై చైనా డ్రోన్. దక్షిణ చైనా సముద్రంలో తైవాన్ దీవిపై చైనా డ్రోన్ చక్కర్లు, ఉద్రిక్తత. 4. బంగ్లాదేశ్లో హిందువు మృతి. బంగ్లాదేశ్లో హిందువుపై దాడి, మృతి చెందడంపై భారత్ ఆందోళన. 5. గ్రీన్లాండ్ వివాదం. గ్రీన్లాండ్ కొనుగోలు అంశంపై డెన్మార్క్లో ట్రంప్ వ్యతిరేక నిరసనలు. దేశీయ వార్తలు. దేశవ్యాప్తంగా రిపబ్లిక్ డే వేడుకలకు సన్నాహాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రధాని మోదీ పశ్చిమ బెంగాల్లో వందే భారత్ స్లీపర్ ట్రైన్ను ప్రారంభించడం రైల్వే శాఖలో కొత్త అధ్యాయానికి నాంది పలికింది. తమిళనాడులోని హోసూర్లో ఎయిర్పోర్ట్ ఏర్పాటు ప్రతిపాదనను రక్షణ శాఖ తిరస్కరించడం పారిశ్రామిక వర్గాల్లో చర్చనీయాంశమైంది. మరోవైపు ఢిల్లీలో కాలుష్యం అదుపులోకి రాకపోవడంతో కఠిన ఆంక్షలు GRAP 4 అమలు చేస్తున్నారు. ప్రపంచ వార్తలు. ఉక్రెయిన్, రష్యా యుద్ధం నేపథ్యంలో ఇంధన కేంద్రాలపై రష్యా దాడులు కొనసాగుతున్నాయి. శాంతి చర్చల కోసం ఉక్రెయిన్ బృందం అమెరికా చేరుకుంది. ఇండోనేషియాలో 11 మందితో వెళుతున్న చిన్నపాటి విమానం అదృశ్యం కావడం కలకలం రేపింది. ఆఫ్రికా దేశాలైన మొజాంబిక్, జింబాబ్వేలలో భారీ వర్షాలు, వరదల కారణంగా 100కు పైగా మరణాలు సంభవించడం విచారకరం. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. వ్యాపార రంగంలో సెబీ విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లకు FPIs ఊరటనిచ్చేలా నిబంధనల్లో మార్పులు ప్రతిపాదించింది. దేశీయ స్టాక్ మార్కెట్లు ఒడిదుడుకుల్లో ఉన్నాయి. బంగారం, వెండి ధరలు రికార్డు స్థాయికి చేరడం ఇన్వెస్టర్లను కలవరపెడుతోంది. టెక్నాలజీ రంగంలో AI వినియోగంపై కొత్త చట్టాలు తీసుకురావాలని నిపుణులు సూచిస్తున్నారు. క్రీడా ముఖ్యాంశాలు. క్రికెట్ ప్రపంచంలో ICC T20 world cup 2026 వేదికల మార్పుపై బంగ్లాదేశ్ పట్టుబడుతోంది. భద్రతా కారణాల దృష్ట్యా తమ మ్యాచ్లను భారత్లో కాకుండా శ్రీలంకలో నిర్వహించాలని కోరుతోంది. మరోవైపు భారత star batter Virat Kohli one day ర్యాంకింగ్స్లో తిరిగి నంబర్ 1 స్థానానికి చేరుకోవడం అభిమానులకు పండగలాంటి వార్త. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. సంక్రాంతి సెలవుల అనంతరం తిరిగి నగరాలకు వచ్చే ప్రయాణికుల రద్దీ దృష్ట్యా జాతీయ రహదారులపై ట్రాఫిక్ మళ్లింపులు ఉన్నాయి. మోడల్ స్కూల్స్, గురుకులాల్లో ప్రవేశాలకు దరఖాస్తు గడువులను గమనించగలరు. సైబర్ నేరగాళ్లు విదేశీ ఉద్యోగాల పేరుతో, లాటరీల పేరుతో చేసే మోసాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. వాతావరణ సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో రాగల 3 రోజులు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్లో పగటి ఉష్ణోగ్రతలు 30 డిగ్రీల సెల్సియస్ దాటే అవకాశం ఉంది. రాత్రివేళల్లో స్వల్పంగా చలి ఉంటుంది. కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి పొగమంచు కురిసే అవకాశం ఉంది. ఉద్యోగ ఉపాధి నిరుద్యోగులకు గమనిక. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ SSC బ్యాంకింగ్ రంగాల్లో పలు నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. ఏపీలో నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో జాబ్ మేళాలు జరుగుతున్నాయి. పూర్తి వివరాలకు అధికారిక వెబ్సైట్లను సందర్శించండి. ఇవి ఈ ఉదయం ప్రధాన వార్తలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్, బ్రేకింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి AZ news division 999. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.